Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము లోకములో వచ్చే శ్రమను జయించు. లేఖన భాగము యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను. స్నేహితులారా, లోకం గురించి ఆలోచిస్తే లోకమే మనిషిని నడిపిస్తుంది. దేవుని గురించి ఆలోచిస్తే దేవుడే మనిషిని నడిపిస్తాడు. మొదటి యోహాను 2:15లో లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. స్నేహితులారా, లోకమంటే మనుషులే. మనిషి పుట్టిన దగ్గర నుండి ఈ లోకంలో మనుషుల మధ్యనే జీవించాలి. మనకి ఇష్టమున్నా లేకపోయినా మనుషుల మధ్యలోనే జీవించాలి కదా. ఏ అడవిలోకో ఎడారిలోకో పోయి జీవించలేం. ఈ లోకంలో జీవించటం ఇష్టం లేకపోయినా మనం జీవించాల్సిందే. మనుషుల మధ్య నుండి పారిపోయి తలదాచుకోవడానికి వేరే లోకం లేనే లేదు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్న రకరకాల మనస్తత్వాలు కలిగిన మనుషులు వారు వ్యక్తపరిచే రకరకాల భావాల మధ్య జీవించేటప్పుడు చాలామందికి ఈ లోకం తీరు నచ్చదు. యేసు ప్రభువారు ఈ లోకాన్ని జయించానని చెప్పారు. ఆయన ఈ లోకాన్ని జయించింది దేవుని కుమారునిగా కాక మనుష్య కుమారునిగానే జయించారు. దేవుని కుమారుడై ఉండి మనుషులందరి పాపముల నిమిత్తం ఈ భూమి మీద అనేక శ్రమలు అనుభవించారు. క్రీస్తును హృదయపూర్వకంగా నమ్మేవారికి శ్రమలు లేకపోతే, క్రైస్తవుడైనందుకు బాధలే లేకపోతే వారు క్రైస్తవులు కానట్లే కదా. నిజమైన క్రైస్తవులకి శ్రమలు తప్పవండి. అపవాది యేసుప్రభును శోధిస్తున్న క్రమంలో ఆయనను ఒక ఎత్తైన కొండ మీదకు తీసుకుని పోయి ఈ లోక రాజ్యాలన్నిటినీ వాటి మహిమను చూపించింది. అప్పుడు యేసు ప్రభువుకు చూపించిన లోకమహిమ, దాని వైభోగం అనగా విలాసవంతమైన జీవితాన్ని ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి చూపిస్తూ ఉన్నాడు. ఈ లోక మహిమను చూచి దాన్ని ప్రేమిస్తే ఎన్నో శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ లోకంలో మనం ఎదుర్కొనే శ్రమలను జయించి ధైర్యంగా జీవించాలంటే ఖచ్చితంగా మనం దేవుణ్ణి వెతకాల్సిందే. ఎవరైతే దేవుణ్ణి వెతకటం ప్రారంభిస్తారో వారికి దేవుడు తన్ను తాను తెలియజేసుకుంటారు. దేవుని నమ్మిన వారికి శ్రమలు తొలగిపోవు, కానీ ఈ లోక శ్రమలను జయించే శక్తిని దేవుడే దయచేస్తాడండి. స్నేహితులారా, కాబట్టి నీ జీవితంలో ఎదుర్కొనే ఈ లోక శ్రమలకు భయపడకుండా యేసుక్రీస్తు జయించినట్లు నువ్వు కూడా జయించాలి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, ఈ లోకంలో మేము జీవించినంతకాలం మాకు ఎదురయ్యే శ్రమలన్నిటినీ జయించే శక్తిని మాకు అనుగ్రహించండి. నిన్ను బట్టి మేము ధైర్యంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.